కురుక్షేత్ర యుద్ధం మొదలవ్వడానికి క్షణాల ముందు వాతావరణం చాలా ఉద్రిక్తంగా ఉంది. దుర్యోధనుడు ఇప్పటికే తన గురువు ద్రోణాచార్యుడి వద్దకు వెళ్లి పాండవ సేన యొక్క ఏర్పాటు, వ్యూహం గురించి వివరించాడు. అతని మాటల్లో గర్వం, భయం, అసూయ అన్నీ కలగలసి ఉన్నాయి. దుర్యోధనుడు భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు, కర్ణుడు, వికర్ణుడు వంటి మహావీరులను ప్రస్తావించాడు. అతడు తన సైన్యాన్ని ఉత్తేజపరిచే ప్రయత్నం చేశాడు. ఇప్పుడు యుద్ధానికి సిద్ధం అవ్వండి. మా పక్షంలో భీష్ముడు ఉన్నాడు. ఆయన మోగించబోయే శంఖం యుద్ధానికి సంకేతమవుతుంది అని అన్నాడు. ఇలా దుర్యోధనుడు మాటలు ముగించిన వెంటనే యుద్ధభూమి అంతటా ఒక మహాగర్జన లాంటి శబ్దం మొదలవుతుంది. అదే శ్లోకము 13 నుండి ప్రారంభమయ్యే ఘట్టం. వాతావరణం ఆ క్షణంలో రెండు సేనలు తమ తమ వ్యూహాల్లో నిలబడి ఉన్నాయి. గుర్రాలు గరగరలాడుతున్నాయి. యోధుల శరీరాల్లో రక్తం వేడెక్కుతోంది. శంఖాలు, భేరీలు, డోలు ఇవన్నీ ఒక్కసారిగా మోగడం మొదలవుతుంది. భూమి, ఆకాశం అన్నీ ఆ శబ్దంతో మార్మోగిపోతాయి. అదే క్షణం నుంచే యుద్ధం ప్రారంభానికి సంకేతం ఇవ్వబడుతుంది. ఇలా ఈ నేపథ్యం తర్వాతే శ్లోకము 13 నుండి 20 వరకు వచ్చే శంఖనాద ఘట్టం మొదలవుతుంది. ఇది రెండు సేనల యుద్ధారంభపు గర్జనను వివరించే అద్భుతమైన భాగం. శ్లోకము 13. తతః శంఖాశ్చ భేర్యశ్చ పాణవానకగోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోభవత్. శంఖాలు, భేరీలు, పానవాలు, డోలు, గోముఖాలు అన్నీ ఒక్కసారిగా మోగించబడ్డాయి. ఆ గర్జనతో ఆకాశం, భూమి అన్నీ మార్మోగిపోయాయి. శ్లోకము 14. తతః శ్వేతైః హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చేవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. తెల్లని గుర్రాలతో యుక్తమైన అద్భుత రథంలో కూర్చున్న శ్రీకృష్ణుడు, మాధవుడు మరియు అర్జునుడు, పార్థుడు తమ దివ్యమైన శంఖాలను ఊదారు. శ్లోకము 15. పాంచజన్యం హృషికేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మో మహాశంఖం భీమకర్మ వృకోదరః. హృషికేశుడు, కృష్ణుడు, పాంచజన్యం, ధనంజయుడు, అర్జునుడు, దేవదత్తం. మహాశూరుడైన భీముడు పౌండ్రం అనే శంఖాన్ని ఊదాడు.